Hi, welcome to R J D J family vlogs.
మా నువ్వు ఇప్పుడేనా తాగాలి నీళ్ళు?
ఈరోజు ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాము. స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. వెళ్ళే దారిలో మా అత్తని మామని చూసుకొని మాట్లాడించుకొని వెళ్ళాము, వెళ్ళొస్తామని. ఇంకా మా చిన్న నామకరణం స్వీట్ కూడా మా మామకి ఇచ్చేసి ఇంకా అక్కడి నుండి బయలుదేరిపోయాము. మేము వెళ్ళేసరికి అప్పుడే మా ఆయన ఫ్రెండ్స్ అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా అన్నమాట, అందరూ కలిసి వెళ్తున్నాము. వాళ్ళు వచ్చేసారు. ఇంకా అందరూ కలిసి లోపలికి వెళ్ళిపోతున్నాము. ఈ ఆల్రెడీ ఈ ఎగ్జిబిషన్ ఓపెన్ చేసి సంక్రాంతికి ఓపెన్ చేసినారు. ఒక వన్ మంత్ అయిపోయింది. జనం చాలా తక్కువ ఉన్నారు. మేము పిల్లల కోసం వచ్చినాము. ఇంకా వాళ్ళు వెళ్ళాలా అంటే పిలుచుకొచ్చినాము. ఈ పెద్ద గాడ్జిల్లాని చూసి మావాడు భయపడుతున్నాడు. ఫోటో తీసుకోమన్నా కూడా అసలు ముందుకు వెళ్ళట్లేదు మా వాడు. వచ్చి పట్టుకుంటుందేమో అని భయపడుతున్నాడు. ఇంకా అక్కడ పిల్లలందరినీ నిల్చోబెట్టేసి ఒక ఫోటో తీసుకున్నాము.
నీ కొడుకు చూడు స్టైల్ గా స్టైల్ గా స్టైల్ కాదు అది, భయము. అక్క నీ కూతురు పొట్టి కదా. నోన్ రా పొట్టి. ఇంకేం దేంట్లో?
ఇంకా టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళాము. ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేసినారు, చిన్నపిల్లలకి కూడా. ఇంకా లోపలికి ఎంటర్ అయిపోతూనే మొత్తం ఫోటోషూట్కి ఫ్రేమ్స్ పెట్టినారనమాట. ఎక్కడ కావాలంటే అక్కడ ఫోటోషూట్ తీసుకోవచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు. ఇంకా వెళ్ళే దారిలో మొత్తం అనిమల్స్ పెట్టినారు. వాటి సౌండ్స్ అన్నమాట, రియల్ కాదు, బొమ్మలన్నీ పెట్టినారనమాట. వాటికి తగ్గ సౌండ్స్ పెట్టినారు, ఎఫెక్ట్స్ బాగా చూడ్డానికి కొంచెం ఫారెస్ట్ లాగా అనిపించేలాగా పెట్టినారు ఆ సౌండ్స్ ఆ ఎఫెక్ట్స్ అన్నీ. ఇక్కడ చూడండి, తాజ్ మహల్ కూడా ఇక్కడే పెట్టినారు. బాగుంది కదా. మనం ఎలాగో ఆగ్రా వెళ్ళి తాజ్ మహల్ చూడలేము కదా, అందుకే ఇక్కడే చూసేస్తున్నాం. ఇంకా లోపలన్నీ లేడీస్ సెక్షన్స్, అంటే క్లిప్స్, హెయిర్ పిన్స్, క్లిప్ అట్లా ప్రతి ఒక్కటి పెట్టిన, లిప్స్టిక్స్, మేకప్ ఐటమ్స్, ఇంకో సైడ్ ఊరగాయలు, ఇక్కడన్నీ పిల్లలకి ఆడుకునేవన్నీ పెట్టినారు. మేము దేన్ని ముట్టుకోలేదు, అసలు ఆడుకోలేదు. ఇంకా డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోయినాము.
ఇంక ఇక్కడ తాజ్మహల్ ప్లేస్ బాగుంది కదా అనేసి అందరూ నిల్చుకొని ఒక గ్రూప్ ఫోటో తీయించుకుంటున్నాము.
ఏ నిల్చుకోపదరా, ఏ నిల్చుకోపోరా, నిల్చుకోపోరా అంటే.
మా వాడు ముందు ఆడనన్నాడు, ఇప్పుడు మళ్ళీ నేను ఆడతాను ఆడతాను అంటున్నాడు. ఇంకా సరే అని వాళ్ళ అక్కతో పాటు వాడిని కూడా పంపించి ఇద్దరిని ఆడిపించినాం. కొద్దిసేపు తర్వాత మా వాడు కనిపించలేదు, ఎక్కడ పోయినాడో అనుకున్నాము. చుట్టూ చూస్తే వెళ్ళి కారు ఎక్కి కూర్చొని తిరుగుతా అన్నాడు. అసలు మేము వెతుక్కుంటా అన్నాం ఎక్కడ పోయినాడో అని. కార్లో ఒక్కడే ఎక్కేసి కూర్చొని ఆడుకుంటా ఉన్నాడు, ఇది కారు తిరగాలని. ఇంకా పిల్లలందరినీ ఒక ట్రిప్ ఆడిద్దామనేసి అందరినీ ఎక్కించి కూర్చోబెట్టేసినాము. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాము బయటికి. బయటికి వెళ్ళిపోయేసి ఎక్కడికన్నా బయటికి వెళ్ళి డిన్నర్ చేసుకొని పోదామని అందరూ మాట్లాడుకున్నాము. ఇంకా ఎగ్జిబిషన్కి దగ్గరగా సరిగమ రెస్టారెంట్ ఉంది, ఇంకా అందరూ అక్కడికే వెళ్దామనేసి మాట్లాడుకున్నాము. ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాము. ఇంకా అన్నీ ఒకసారి చూసేస్తున్నాము. ఇక్కడ సౌండ్స్ అయితే పెద్ద పెద్దగా పెట్టినారు, అనిమల్ సౌండ్స్ నిజంగా పక్కనే ఉన్నాయేమో అని. ఇంకా చుట్టూ ఫోటోషూట్కి అన్ని ఫ్రేమ్స్ పెట్టినారనమాట. ఇంకా బయటకు వచ్చేసినాము. జనం అస్సలు లేరు, క్రౌడ్ కొంచెం కూడా లేదు, చాలా తక్కువ మంది ఉన్నారు. నెల అయిపోయింది కదా ఓపెన్ చేసి, అందుకని. ఇంకా పిల్లలంతా ఇంకోసారి వెళ్ళి ఆ గాడ్జిల్లాని చూసేసి వస్తున్నారు. ఇంకా బైక్ తీసుకొనేసి బయలుదేరిపోయినాము రెస్టారెంట్కి.
మా ముందే పెడతారు.
నీట్గా ప్లేట్.
టిష్యూలీమా.
మన ముగ్గురికి తుడిచేసిన.
ఇంకా మాకందరికీ రెండు మండి బిర్యానీ తీసుకున్నాం. ఇంకా తినిన తర్వాత ఎంతమంది అయితే రెస్టారెంట్కి వెళ్తే సోంపు ఇంటికి తీసుకెళ్తారు. నేనైతే వెళ్ళిన ప్రతిసారి సోంపు తీసుకొస్తాను, చాలా బాగుంటుంది రెస్టారెంట్లో. కానీ వీళ్ళు పిసినారు, చిన్న చిన్న ప్యాకెట్స్ ఇచ్చినారు. ఇంకా ఇంటికి బయలుదేరిపోయినాము, లేట్ అయిపోయింది, టెన్ టెన్ థర్టీ అయిపోయింది. మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.